హాయ్ అండి, నమస్తే. ఈరోజు మహాశివరాత్రి కదండి. చిట్టినగర్ గుహల నుండి పున్నమి ఘాటికి బయలుదేరామండి కృష్ణానదికి స్నానానికి. ఇవి చిట్టినగర్ గుహలు. ఇవాళ శివరాత్రి కదండి, బాగా ట్రాఫిక్గా ఉంది. ఎక్కడ చూసినా స్వయం పాకం ఇవ్వటానికి కూరగాయలు, తోటకూర షాపులు ఎక్కువ కనపడుతున్నాయండి. రోడ్లు కూడా చాలా రష్గా ఉన్నాయి. వచ్చేసామండి పున్నమి ఘాట్కి. మా బావగారు, తోడికోడలు, ఈయన, నేను, మా మరిది, నా ఐదుగురు వచ్చామండి. ఆయన మా మరిది. అందరం ప్రతి సంవత్సరం వస్తామండి. కృష్ణానదిలో స్నానం చేసి పెద్దలకు బియ్యం ఇచ్చి జంగమాయనకు స్వయం పాకం ఇచ్చి పూజ చేయించుకొని వెళ్తాము. చాలా కోలాహలంగా ఉందండి. రెండు గంగిరెద్దులు ఉన్నాయి, గంగిరెద్దులు మేళం పెట్టారు. ఇక్కడ జంగమాయన బ్రాహ్మణులు ఇద్దరు ఉంటారండి. కొంతమంది జంగమాయన దగ్గర, కొంతమంది బ్రాహ్మణుల దగ్గర పూజ చేయించుకుంటారు. కృష్ణానదిలో చూడండి ఎంత తుక్కుందో. నదిలో స్నానం చేయటం లేదు కదండి, అందుకనే ఆ తుక్కంతా శుభ్రం చేయలేదు. అంత పైపులతోనే స్నానం అండి, జల్లు స్నానం. ఇక్కడేమో స్నానం చేసిన ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి షామియానా వేశారు. మా వాళ్ళు స్నానం చేసి వచ్చేసారండి. ఇదేమో వీరులు పెట్టి ఇప్పుడు దీనికి కూడా స్నానం చేయించి తీసుకొస్తారండి. స్నానం చేయించిన తర్వాత దానికి మళ్ళీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. నేను సంవత్సరానికి ఒకరోజు శివరాత్రి రోజు కిందకి దించి ఇట్లా స్నానం చేయించి పసుపు కుంకుమ ఇట్లా రాసి పెట్టేసేసి మళ్ళీ తర్వాత ఉగాది నాడు పైన కట్టేస్తారండి క్లాత్లో పెట్టి. కింద ఉంచరు, కింద ఉంటే అంటూ మైలు లాంటివి ఏమైనా తగులుతాయని పైన కట్టేస్తారు. ఈ వీర్లు పెట్టి ఎంతమందికి తెలుసు కామెంట్స్లో చెప్పండి. తర్వాత జంగమాయన దగ్గర స్వయం పాకం ఇచ్చి ఆయనకి వీరులు పెట్టికిను పెద్దవాళ్ళకి అందరికీ పేర్లు చెప్పించి పూజ చేపిస్తారండి. 3000 డిమాండ్ చేశాడండి. ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళు బ్రాహ్మణ దగ్గర పూజ చేసుకునే వాళ్ళు బ్రాహ్మణ దగ్గర చేయించుకుంటారండి. మేము మా పద్ధతి ప్రకారం జంగమాయన దగ్గర పూజ చేయించుకున్నాము. పూజ పెద్దగా బాగా చేయలేదు కానీ డబ్బులు మాత్రం బాగా డిమాండ్ చేశాడండి. మొత్తానికి నదిలో మునిగే స్నానాలు పోయి జల్లు స్నానాలు వచ్చినాయండి. ఈ రకంగా మా శివరాత్రి స్నానము పూజ అన్నీ ముగిసినాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.